అందరికీ నమస్తే అండి, welcome to Jaipur pearls అండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఐటెంలో పగడాలతోటి చేసిన డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి ఎస్ టైప్లో ఉన్న gold plated, one gram gold plated pipes అండి ఇవి. ఈ రా మెటీరియల్ కావాలంటే కూడా విడిగా ఉంటుంది మన దగ్గర. రింగులు దీనికైతే బ్యాక్ సైడ్ వచ్చి రింగుల చైన్ వస్తుందండి దీనికి. దీని ప్రైస్ వచ్చి eleven ninety rupees free shipping అండి. డాలర్ అయితే మంచి లుక్ అయితే ఉంది. అలాగే పైన పగడం మీద డిజైన్ అండి. అలాగే ఎస్ షేప్లో ఉన్న వన్ గ్రామ్ గోల్డ్ పైప్స్ ఇవి. స్వరోస్కి బీడ్స్ యూజ్ చేశారండి. దీని ప్రైస్ వచ్చి eleven ninety rupees free shipping అండి. నెక్స్ట్ ఇంకో డిజైన్ కూడా ఉందండి. ఇవి వచ్చేసి ఆనక్స్ బీడ్స్ వచ్చినాయండి. ఇవి రియల్ ఆనక్స్ బీడ్స్ వస్తాయి. అలాగే స్టోన్స్ ఉన్నాయండి ఇవి.
లంచ్ మార్క్ ఎలా వేస్తున్నాం?
దీని ప్రైస్ వచ్చేసి eleven ninety rupees free shipping అండి.
beads మరి ఇది లెంత్ మీద పెడితే మీకు ఎయిటీన్ వస్తుంది.
ఎన్ని రియల్ ఆనక్స్ బీడ్స్ వస్తాయి.
మీరు బీడ్స్ వేసుకొని కాల్ చేసుకుంటే ఇంకా లెంత్ పెరుగుతుంది.
ఇక్కడైతే స్టోన్ పర్ల్ యూజ్ చేశారు చైన్లో. టూ లైన్స్ చైన్ అండి. సింపుల్ డాలర్ వచ్చింది. ఇది eleven ninety rupees free shipping అండి.
వాకర్తో కలిపి
ఇది ఇదైతే పింక్ కలర్ పగడాలండి ఇవి. అలాగే మధ్యలో నైషీ బాల్స్ యూజ్ చేసాం ఇక్కడ.
వాకర్తో కలిపి మీకు ఇక్కడ వస్తుందండి.
అలాగే ఇక్కడ పైప్స్ అయితే ఎస్ టైప్ యూజ్ చేసాం.
ట్వంటీ త్రీ ట్వంటీ త్రీ వస్తుంది.
వీటితో అయితే చాలా డిజైన్స్ అయితే చేయొచ్చు. ఇది విడిగా కావాలన్నా కూడా రా మెటీరియల్ దొరుకుతుంది మన దగ్గర. డాలర్ అలాగే pink colour six mm size పగడాలండి ఇవి.
లేదండి, ఇది maximum eighteen వస్తుంది అంటారు.
దీనికి బ్యాక్ సైడ్ అయితే రింగుల చైన్ వస్తుంది. లెంత్గా పెట్టుకోవచ్చు, ఇలాగే షార్ట్గా కూడా పెట్టుకోవచ్చు అండి ఇది.
బాల్స్ మీద రెండు వస్తుంది లైన్
దీని ప్రైస్ వచ్చి eleven ninety rupees free shipping అండి.
ఎయిటీన్ అయితే మీకు ఇక్కడ వస్తుంది. అంటే ముత్యాలు అయితే ఇక్కడ ఉన్నాయి ఎయిటీన్.
మీరు ఇక్కడికే కదా
లాకెట్ అయితే మహా అయితే ట్వంటీ వస్తుంది.
ఈ పింక్ కలర్ పగడాలు అయితే చాలా మంచి క్వాలిటీ అండి ఇవి.
వచ్చేది. మీరు నార్మల్గా చెప్పారు కదా ఇక్కడికి వస్తుంది, నాకు ఇక్కడికి వచ్చింది రాకెట్.
దీని ప్రైస్ వచ్చి లెవెన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇక్కడ డిజైన్ ఫైవ్ ఇంచెస్ పెంచాను, లైన్ ఫైవ్ ఇంచెస్.
మీకు ఇక్కడ ఈ డాలర్ వచ్చి మొదలైన స్టోన్స్ వచ్చిందండి. ఇక్కడ పగడం లేదు, పెట్టిస్తాం అది. మొదటి స్టోన్ ఉన్న లాకెట్ ఇది చాలా ఎక్సలెంట్గా ఉంది. పైన అయితే బీడ్స్ ఫ్యాన్సీ బీడ్స్ అండి ఇవి. అలా కట్టుదిగతో చుట్టున్నది ఇది. దీని ప్రైస్ అయినా కూడా eleven ninety rupees free shipping అండి. ఇది లెంత్ ఎక్కువ ఉందండి ఇది బీడ్స్ చైన్. షార్ట్గా చూపిస్తున్నాను.
వీటి లెంత్ అయితే చాలా ఎక్కువ ఉంది. ఏదైనా చైన్ కాస్ట్ వచ్చి లెవెన్ నైంటీ రూపీస్ అండి. మీకు ఏ చైన్ అయినా కూడా లెవెన్ నైంటీ రూపీస్ పడుతుంది. లాకెట్ అయితే ఎక్సలెంట్ అండి. లాకెట్కి చేంజబుల్ లుక్ ఉంటుంది. కొంచెం బిగ్ తర్వాత ఎప్పుడైనా కూడా మీరు డిటా దీన్ని చేంజబుల్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి ఇది చిన్న డాలర్ వస్తుంది, మీడియం సైజ్. ఇది డాలర్ మరీ చిన్నది కాదండి, మీడియం సైజ్. అలాగే పగడాలు వచ్చి ట్యూలిప్ పగడాలు, అలాగే ఎస్ టైప్ పైప్స్ యూజ్ చేసాం ఇక్కడ. దీని ప్రైస్ వచ్చి లెవెన్ నైంటీ రూపీస్ అండి, eleven ninety free shipping. Length అయితే ఎక్కువ ఉంది ఇది. పగడాలు అయితే ట్యూలిప్ పగడాలు వస్తాయండి, మంచి క్వాలిటీ వస్తుంది. లాకెట్ అయితే మెహందీ పాలిష్ అండి, లెవెన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదైతే బాలాజీ డాలర్ వచ్చిందండి, చాలా బాగుంది.
బాల్స్
అలాగే మీకు పింక్ కలర్ పగడాలు, స్వరోస్కి బీడ్స్, అలాగే ఎస్ టైప్ పైప్స్ యూజ్ చేశారు ఇక్కడ కూడా.
ఇది ఒక లైన్ తీసుకుంటాను. ఇంకా ఐదు అంగుళాలు బాల్ అంటే కొంచెం చాలా బాల్స్ మూడు ఐదు కావాలి. ఐదు అంగుళాలు బాల్స్ చాలా
దీని ప్రైస్ వచ్చి లెవెన్ నైంటీ రూపీస్ అండి. మీకు ఇక్కడ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. పెండెంట్ పెండెంట్ డిజైన్ అయితే చాలా ఎక్సలెంట్ ఉందండి.
బాల్స్ అయితే ఇక్కడ మధ్యలో ఖాళీలాగా వేస్తాను.
ఈ పింక్ కలర్ పగడాలు కూడా మంచి క్వాలిటీ అండి ఇవి.
ఖాళీ చేసిన నిద్ర.
సిక్స్ ఎంఎం సైజ్ వస్తాయి ఇవి.
రెండు రెండు
అలాగే ఇక్కడ యూజ్ చేసిన ఎస్ టైప్ పైప్స్ కూడా మంచి క్వాలిటీ అండి.
ఇంకో
ఇది కూడా eleven ninety rupees free shipping అండి. లేదా టూ లైన్స్ గ్రీన్ చైన్, అలాగే green pendant with moissanite stones అండి. ఈ చైన్ కూడా మీకు eleven ninety rupees free shipping అండి. ఇక్కడ బీడ్స్ ఆనక్స్ బీడ్స్ ఉన్నాయి. అలాగే టూ లైన్స్ కట్ దిగితే చుట్టూ ఉన్నదండి ఇది. మీకు లెంత్కి వెనకాల అడ్జస్ట్మెంట్ రింగ్స్ కూడా ఉంటాయి, ఇంకా లెంత్ కూడా పెట్టుకోవచ్చు. అలాగే షార్ట్ అయితే ఇంతే షార్ట్, ఎంతకన్నా షార్ట్ కూడా పెట్టుకోవడం కావదు. బ్యాక్ సైడ్ హుక్ వస్తుందండి, హుక్ అడ్జస్ట్మెంట్ రింగ్స్ వస్తాయి. దీని ప్రైస్ వచ్చి eleven ninety rupees free shipping. And ఫైనల్గా వచ్చి ఇది వచ్చి తైవాన్ పగడాలు, అలా స్వరోస్కి బీడ్స్ అండి. ఇది సింగిల్ లైన్ లక్ష్మీదేవి పెండెంట్, ఇవి సింగిల్ లైన్ వస్తుంది. దీని ప్రైస్ అయితే seven ninety rupees free shipping అండి.
పెండెంట్ అయితే లక్ష్మీదేవి పెండెంట్ వస్తుంది. పగడాలు తైవాన్ పగడాలు, అలాగే స్వరోవ్స్కీ పర్ల్స్ అండి, అవి రియల్ పర్ల్స్ కాదు. దీని లైన్ వచ్చేసి ఇలాగ సెట్ వచ్చి seven ninety rupees free shipping అండి. నేను చూపించిన ప్రోడక్ట్ ఏదైనా నచ్చితే ఇలా ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ సెండ్ చేయండి. అవైలబిలిటీ చెప్తాను. ఒకవేళ అవైలబుల్ ఉంటే గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయాలండి. అలాగే మా షాప్ వచ్చి Kakinada opposite Indian Bank main road gold market centre అండి. లోకల్గా మా ఛానల్ చూసే కనుక తప్పకుండా మా షాప్కి అయితే విజిట్ చేయండి.
పిక్చర్ కాస్ట్ అది తర్వాత.
Thank you అండి.